మన ఫోకస్ ఇప్పుడు సుధీర్ మీద ఉంది. 2014-19 మధ్య జమ్మలమడుగు ఏరియా ఆసుపత్రి చైర్మన్ గా సుధీర్ వ్యవహరించారు. 2014 ఎన్నికల రోజు జమ్మలమడుగులో ఉద్రిక్తతల కేసులో సుధీర్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడు. అప్పట్లో ఏఎస్పీ వెంకటప్పల్ నాయుడు కారుపై సుధీర్ రెడ్డి దాడి చేశాడు. అలాగే డ్రగ్స్ సేవించిన వ్యవహారంలో ఇప్పటికే 2 సార్లు అతను పట్టుబడ్డాడు. పదే పదే వార్నింగ్స్ ఇచ్చినప్పటికీ సుధీర్ తీరు మాత్రం మార్చుకోలేదు. తాజాగా న్యూ ఇయర్ వేడుకల్లో మళ్లీ డ్రగ్స్ మత్తులోనే తూగాడు సుధీర్ రెడ్డి. లేటెస్ట్ గా బయట పబ్బుల్లో కానీ ఇంకొక చోట కానీ హోటల్స్ లో కానీ డ్రగ్స్ సేవిస్తే కష్టమవుతుంది, దాడులు జరిగే అవకాశం ఉంది అని భావించాడేమో సొంత ఇంట్లోనే డ్రగ్స్ పార్టీ నిర్వహించాడు. అయితే ఆ ఇన్ఫర్మేషన్ కూడా అధికారులకు దక్కింది. ఇమీడియట్ గా వాళ్ళు వెళ్లి రైడ్ చేసి అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. డ్రగ్స్ టెస్ట్ చేయగా అతనికి పాజిటివ్ వచ్చింది. ఇమీడియట్ గా అతన్ని అరెస్ట్ చేశారు. డి అడిక్షన్ సెంటర్ కి సుధీర్ రెడ్డిని తరలించారు.
కడప నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి సుధీర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సుధీర్, విషయం జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి ఈ పాటికే చేరి ఉంటుంది. సో ఆదినారాయణ రెడ్డి ఎక్కడున్నారు, ఆయన ఇమ్మీడియట్ రియాక్షన్ ఏమిటి విషయం తెలిసిన తర్వాత?
ఎస్, ప్రస్తుతం అయితే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి హైదరాబాద్లోనే ఉన్నారు. ఏదైతే న్యూయార్క్కు సంబంధించిన వేడుకల్లో భాగంగా కుటుంబంతో ఆయన హైదరాబాద్లోనే ఉన్నట్టు తెలుస్తా ఉంది. అయితే సుధీర్ రెడ్డికి సంబంధించి ఎప్పుడు కూడా జమ్మలమడుగుకి సుధీర్ రెడ్డి చాలా తక్కువ వస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఉన్న సన్నిహితులు కానీ వాళ్ళ స్నేహితులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సుధీర్ రెడ్డి అనే వ్యక్తి ఇది కడప జిల్లా వాసి అయినా కానీ జమ్మలమడుగుకి చాలా తక్కువ సార్లు వస్తారు. ఏ కాడికి ఇక్కడ ఆయన హైదరాబాద్లో ఉన్న నివాసంలోనే ఉంటారు. జమ్మలమడుగులో ఉన్నటువంటి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఆయన ఇక్కడ ప్రచారం కూడా చేయలేదు. చాలా రాజకీయానికి కానీ దేనికైనా కానీ దూరంగా ఉంటారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏదైతే 2014లో ycp తరఫున గెలిచి tdp లో చేరి ఆదినారాయణ రెడ్డి మంత్రి అయ్యారో ఆ సమయంలో మాత్రం ఏదైతే జమ్మలమడుగు ఏరియా ఆసుపత్రి ఉందో ఆ ఏరియా ఆసుపత్రి చైర్మన్గా సుధీర్ రెడ్డి కొంతకాలము అక్కడ పనిచేశారు తప్ప ఇంకా జమ్మలమడుగు ఎటువంటి సంబంధాలు కూడా పెట్టుకోలేదని చెప్పేసి చెప్పారు. అంతేకాకుండా 2014 ఎన్నికల సమయంలో ఏదైతే జమ్మలమడుగు బూత్ దగ్గర అప్పుడు జమ్మలమడుగు ఏసీపీగా ఉన్న వెంకటప్పల నాయుడు కారు మీద దాడి కేసులో కూడా సుధీర్ రెడ్డి ప్రధాన నిందితుడిగా ఉన్నారు. ఎందుకంటే ఆ సమయంలో ఆ వెంకటప్పల నాయుడికి సుధీర్ రెడ్డికి మధ్య వాగ్వివాదం జరగడం, ఆ వాగ్వివాదం నేపథ్యంలో అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా పోలీసు వాహనాల మీద రాళ్లు ఇసిరారు. ఆ రాళ్లు ఇసిరిన కేసులో అది ఇప్పటికీ కూడా జమ్మలమడుగు కోర్టులో ప్రస్తుతం కేసు నడుస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ రెండు ఇక్కడ జమ్మలమడుగులు ఈ రెండు వ్యవహారాల్లో తప్ప సుధీర్ రెడ్డి ఎటువంటి విషయాల్లో కూడా తలదూర్చేవాడు కాదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆదినారాయణ రెడ్డికి ఉన్న ఏకైక కొడుకు ఒక కూతురు ఉన్నారు. అందులో సుధీర్ రెడ్డి ఉన్నాడు. సుధీర్ రెడ్డి ఎప్పుడు కూడా నిత్యం హైదరాబాద్లోనే ఉంటాడు, లేదంటే తన స్నేహితులతో కలిసి హైదరాబాద్లో ఉంటాడు తప్ప జమ్మలమడుగులో చాలా తక్కువ సమయం ఉంటాడు. అసలు ఇక్కడికి వచ్చినా కుటుంబంతో కలిస్తే వెళ్ళిపోతాడు తప్ప ఇక్కడ ఉన్న లోకల్గా కూడా ఎటువంటి సంబంధాలను మెయింటైన్ చేయడం చెప్పేసి కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది.
కారణం ఏమిటి సుధీర్?
ప్రస్తుతం అయితే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి హైదరాబాద్లోనే ఉన్న పరిస్థితులు అయితే కనబడతా ఉంది. ప్రస్తుతం ఎవరు ఫోన్ చేసినా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఫోను అయితే లిఫ్ట్ చేయడం లేదు. అంటే విషయం తెలిసే ఉండిద్ది, తెలియకుండా లేదు, విషయం తెలిసింది కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి సన్నిహితులు కూడా చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది.
ఎందుకు, కారణం ఏమిటి సుధీర్? ఎందుకు తండ్రి ఎన్నికల్లో పోటీ చేస్తుంటే కుమారుడు ఎన్నికల క్యాంపెయినింగ్ కూడా రాలేదు అని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు? కారణం ఏమిటి? అంటే కుటుంబం ఏమైనా సుధీర్ రెడ్డిని దూరం పెట్టిందా, లేకపోతే కుటుంబం మధ్య ఏమైనా పొరపచ్చాలున్నాయి? ఏ కారణం వల్ల సుధీర్ రెడ్డి ఈవెన్ తండ్రి క్యాంపెయినింగ్కి రాకుండా ఉన్నారు?
అంటే ఏదైతే 2019కి సంబంధించిన ఎన్నికల సమయంలో tdp ఇన్ఛార్జిగా ఉన్న భూపేష్ రెడ్డి ఆ టైంలో గతంలో అక్కడ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నాడు. ఏదైతే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇద్దరు కూడా ఇటు బాబాయ్ అబ్బాయి ఇద్దరు కూడా అక్కడ జమ్మలమడుగు సీటు కోసం పోటీ పడడం జరిగింది. జమ్మలమడుగు సీటు కోసం భూపేష్ రెడ్డి ఏదైతే ఆదినారాయణ చిన్నాన్న కొడుకు భూపేష్ రెడ్డి ఉన్నాడో భూపేష్ రెడ్డి తనే అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని అనుకున్న పరిస్థితుల్లో కొంత ఫ్యామిలీలో కొంత డిస్ప్యూట్స్ అయితే వచ్చినాయి. ఎందుకంటే ఇటు భూపేష్ రెడ్డి నాకు టికెట్ కావాలని, ఆదినారాయణ రెడ్డి బీజేపీ తరఫున ఈ ఒక్కసారికి నాకు సీటు వదిలేసేయమని చెప్పేసి అడగడం, ఈ రెండింటి మధ్య కొంత కాంట్రవర్సీ కూడా నడిచింది. ఇది అందరికీ తెలిసిందే. ఎందుకంటే జమ్మలమడుగులో బాబాయ్ అబ్బాయి మధ్య విభేదాలని చెప్పేసి మనం కూడా చాలాసార్లు ఇచ్చాము, అక్కడ ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి.
Okay,
ఈ నేపథ్యంలో కొంత డిస్ప్యూట్ రావడం, ఆ సమయంలో ఇంటి కుటుంబంలో ఉన్న గొడవల నేపథ్యంలో అయితే వచ్చుండకపోవచ్చు అని అనుకుంటున్నారు తప్పితే తన రాజకీయంగా అయితే కొంత సుధీర్ రెడ్డి దూరంగానే ఉంటాడు ఆదినారాయణ రెడ్డికి. ఎందుకంటే తన వారసుడిగా కూడా ఎప్పుడు రాజకీయాల్లోకి తన కొడుకు వస్తాడని ఎప్పుడు ఆదినారాయణ రెడ్డి కూడా చెప్పలేదు. ఎప్పుడు కూడా నా తమ్ముడు కొడుకు భూపేష్ రెడ్డే రాజకీయంగా ఇది వస్తాడు అని చెప్పేసి
Right.
all right
Adinarayana Reddy ఎప్పుడు కూడా చెప్తూ వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. సుధీర్ రెడ్డి మీద అయితే ఎటువంటి వ్యాఖ్యలు ఎక్కడ కూడా రాజకీయాలకు సంబంధించిన వ్యాఖ్యలు అయితే చేయలేదు కాబట్టి తను రాజకీయాలకు దూరంగానే ఉంటాడు. అందువల్లే తన ప్రస్థానం అంతా కూడా హైదరాబాద్లో ఉంటాడు తప్పితే స్థానికంగా ఉన్న జమ్మలమడుగుకి అయితే తను చాలా దూరంగా ఉన్నట్టు ఇక్కడ సన్నిహితులు చెప్తా ఉన్నారు.
all right all right Sudheer.